వాలంటీర్ల వ్యవస్థలో కూటమి మార్పులు చేస్తోంది. అంటే grama volunteer కాస్త గ్రామ సేవకుగా, వార్డు వాలంటీర్ కాస్త wardsevakగా వాళ్ళ పేర్లను మార్చబోతోంది ఇక నుంచి కూటమి ప్రభుత్వం. సచివాలయ పరిధిలో ఉన్న వాలంటీర్లని పంచాయతీ పరిధిలోకి తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అలాగే వీరికి డబ్బులు పంపిణీతో సంబంధం లేకుండా ఇతర సేవలకు యూజ్ చేసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తోంది. అంటే ఒక్కో వాలంటీర్కి ఒక్కో cluster లో 50 నుంచి 100 ఇళ్ల వరకు పరిమితి విధించి అక్కడి ప్రజల పనులను చెప్పబోతోంది ప్రభుత్వం. ఇప్పటి వరకు రాష్ట్రంలో 4 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు. అందులో 1 లక్ష మంది వాలంటీర్లు ఎన్నికలకు ముందు రాజీనామాలు చేశారు. అంటే 3 లక్షల మంది ఇప్పటికీ ఏపీలో ఉన్నారు. అంటే సచివాలయ సిబ్బందితో ఈ వాలంటీర్లకి ఎలాంటి సంబంధం లేకుండా పంచాయతీ పరిధిలో వాలంటీర్లు ఇక నుంచి పనిచేయబోతున్నారనే విషయం తెలుస్తోంది. ఎడ్యుకేషన్ని బట్టి వాలంటీర్లకు ఏ స్కిల్ వచ్చనే అంశాన్ని బట్టి skilldevelopment ద్వారా వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. అంటే ఇటు వాలంటీర్గా జాబ్ చేస్తూ అటు skilldevelopment ద్వారా 3 ఏళ్ల పాటు ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆ 3 ఏళ్ల తర్వాత వాళ్లను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే విషయం మీద టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు కసరత్తు చేస్తుంది. మరికొద్ది రోజుల్లో ఈ విషయాలు తెలియబోతున్నాయి.